ముద్దబంతి పూలలో మూగ భాషలో, ముద్దబంతి పూలలో మూగ భాషలో, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలో, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలో, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి పూలలో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాస.